పిల్లలు ఫోన్ చూస్తూ తినడం వలన వారి ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా ఊబకాయం, జీర్ణ సమస్యలు, మానసిక రుగ్మతలు వంటి అనేక సమస్యలు వస్తాయి. దీనికి పరిష్కారంగా కుటుంబ సభ్యులు కలిసి భోజనం చేయడం, ఫోన్ల వాడకాన్ని పరిమితం చేయడం, పిల్లలకు భోజన సమయంలో ఇతర ఆటపాటల్లో పాల్గొనేలా ప్రోత్సహించడం వంటివి చేయాలి. ఆరోగ్య సమస్యలు. ఫోన్ చూస్తూ తినడం వల్ల ఎక్కువసేపు కూర్చుని ఉంటారు. దీంతో శరీరంలో క్యాలరీలు ఖర్చు కాక బరువు పెరగడానికి కారణమవుతుంది. భోజనం చేస్తున్నప్పుడు ఫోన్ చూస్తే ఆహారం సరిగ్గా నమలడం, మింగడం వంటి ప్రక్రియలు సరిగ్గా జరగవు. దీనివల్ల జీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్, మలబద్ధకం వంటివి వస్తాయి. పిల్లలు ఫోన్లకి బానిసలయ్యే ప్రమాదం ఉంది. దీనివల్ల ఒత్తిడి, నిరాశ, విసుగు వంటివి ఏర్పడవచ్చు. కంటి చూపు మందగించడం, తలనొప్పి వంటి శారీరక సమస్యలు కూడా రావచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయండి. కుటుంబ సభ్యులు అందరూ కలిసి భోజనం చేయడం అలవాటు చేసుకోండి. భోజనం సమయంలో ఫోన్లు, టీవీలు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను దూరంగా పెట్టాలి. పిల్లల ఏడుపును ఆపడానికి ఫోన్ ఇవ్వకుండా వారితో మాట్లాడుతూ, ఆడుకుంటూ, పాటలు పాడుతూ భోజనం చేయించండి. పిల్లలకు ఎంతసేపు ఫోన్ ఉపయోగించాలో ఒక సమయం నిర్ణయించండి. సమయం దాటితే ఫోన్ తీసేయండి.